దేశ రాజకీయ చిత్రపటంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అత్యంత కీలకం. దేశంలో అత్యధిక లోక్సభ స్థానాలు ఇక్కడే ఉన్నాయి. దేశంలో కులమత రాజకీయాల కేంద్ర బిందువుగా యూపీ ఉంది. కేంద్రంలో అధికారాన్ని హస్తగతం చేసుకోవాలంటే ఈ రాష్ట్రంలో అత్యధిక లోక్సభ స్థానాలు కైవసం చేసుకుంటే సరిపోతుందనేది రాజకీయ పార్టీల ఆలోచన. అలాంటి రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు మొత్తం 7 దశల్లో జరగనున్నాయి. ఇక్కడ 17 లోక్సభ స్థానాలకు ఎస్సీలకు కేటాయించారు. మిగిలిన 63 స్థానాలు జనరల్ కేటగిరీకి చెందినవి. బీజేపీలో చేరిన 3 చిన్న పార్టీలు 2022 అసెంబ్లీ ఎన్నికల్లో ఓబీసీ ఓటర్ల ప్రభావం ఉన్న Rashtriya Lok Dal, Suheldev Bharatiya Samaj party, Janwadi socialist party, Apna Dal Mahan దళ్లు SP కూటమిలో ఉన్నాయి. పశ్చిమ జాట్లో ప్రభావం కలిగిన జయంత్ చౌదరి సారథ్యంలోని ఆర్ఎల్డీ ఇటీవల బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏలో చేరింది. ఎస్బీఎస్పీ గతేడాది ఎన్డీఏలో చేరింది. దివంగత కుర్మీ నాయకుడు సోనేలాల్ పటేల్ స్థాపించిన అప్నాదల్లో చీలిక సమూహం సంజరు చౌహాన్ పార్టీ, జన్జన్వాది పార్టీ, పల్లవి పటేల్, కృష్ణ పటేల్ నేతృత్వంలోని అప్నాదల్ కూడా ఎస్పీ కూటమి నుంచి విడిపోయాయి. ఈ రెండు పార్టీలు ప్రస్తుతం బీజేపీతో పొత్తులో ఉన్నాయి. మొత్తం 80 లోక్సభ స్థానాల్లో బీజేపీ 74, అప్నాదల్ 2, ఆర్ఎల్డీ 2, ఎస్బీఎస్పీ 1, నిషాద్ పార్టీ 1 బీజేపీ గుర్తుపై పోటీ చేస్తున్నాయి. ఒంటరిగానే కొన్ని చిన్న పార్టీలు అప్నాదల్, ఎంఐఎం కలిసి పోటీ చేస్తున్నాయి. అప్నాదల్ 3 లోక్సభ స్థానాలైన ఫుల్పూర్, మీర్జాపూర్, కౌశంబిలో పోటీ చేయనుంది. జన్ జనవాది పార్టీ 30 లోక్సభ స్థానాల్లో ఒంటరిగా పోటీ చేయాలని నిర్ణయించుకుంది. భీమ్ ఆర్మీ చీఫ్ చంద్రశేఖర్ ఆజాద్ నేతృత్వంలోని ఆజాద్ సమాజ్ పార్టీ ఒంటరిగా 8 స్థానాల్లో పోటీ చేస్తోంది. మహందల్ అధ్యక్షుడు కేశవ్ దేవ్ మౌర్య శాక్యులు, సైనిలు, కుశ్వాహ మౌర్యులు వంటి ఓబీసీ గ్రూపులలో పార్టీకి పునాది ఉంది. ఎస్పీ పోటీ చేసే స్థానాల్లో ఆ పార్టీకి, కాంగ్రెస్ పోటీ చేసే స్థానాల్లో బీఎస్పీకి మద్దతు ఇచ్చేందుకు ఆ పార్టీ నిర్ణయించింది. మరోవైపు బీఎస్పీ సైతం ఒంటరిగానే పోటీ చేస్తుంది. ఎస్పీ కాంగ్రెస్ మధ్య అవగాహన, ఇండియా ఫోరం పార్టీల మధ్య అవగాహన కుదిరింది. సమాజ్వాదీ పార్టీ 63, కాంగ్రెస్ 17 స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. కాగా సిపిఐ విడిగా 5 స్థానాల్లో పోటీ చేస్తుంది. ప్రస్తుతం 80 లోక్సభ స్థానాల్లో బీజేపీకి 64, అప్నాదల్కి 2, బీఎస్పీకి 8, ఎస్పీకి 2, కాంగ్రెస్ 1 ఉంది. అయితే 2 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. కులాల మధ్య చిచ్చుపై బీజేపీ ఉత్తరప్రదేశ్ లో అన్ని సామాజిక వర్గాలు తమ ప్రభావాన్ని చూపుతాయి. మొత్తం జనాభాలో ఓబీసీ 39%, ఓసీ 25%, ఎస్సీ 20%, ముస్లింలు 16% ఉన్నారు. జాతవ్ దళిత వర్గం బీఎస్పీకే అధిక సంఖ్యలో మొగ్గు చూపుతుంది. జాతవ్లు బ్రాహ్మణులకే మాయావతి ప్రాధాన్యం ఇస్తూ వచ్చారు. దీంతో జాతవేతర దళితులు ఆగ్రహంతో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఎస్సీల్లో 10% ఉన్న జాతవేతర ఖటిక్ వాల్మీకి, సోనంకార్, పాసి, కోరి సహా 60 జాతవేతర దళితులు కులాలను బీజేపీ ప్రోత్సహించింది. అలాగే ఓబీసీల్లో కూడా 30% ఉన్న యాదవేతరులు, మౌర్యులు, నిషాద్, కుర్మిలు, లోధీలను బీజేపీ ప్రోత్సహించి లబ్ధి పొందుతుంది. దీంతో ఎస్సీల్లో జాతవేతర, ఓబీసీలో యాదవేతర కులాల ఓట్లే లక్ష్యంగా బీజేపీ పావుల కదిపి కులాల మధ్య చిచ్చును రగిల్చింది. దీంతో దాదాపు 40% ఓట్లున్న కులాల మధ్య చీలక తెచ్చి ఆయా వర్గాల ఓట్లలో గంపగుత్తుగా ఓట్లు రాబట్టుకుని లబ్ధి పొందింది. అఖిలేష్ పీడీఏ ఫార్ములా 2022 అసెంబ్లీ తరువాత పట్టణ సంస్థల ఎన్నికలలో పరాజయాల నుండి కోలుకోవడానికి ప్రయత్నిస్తూ అఖిలేష్ యాదవ్ పిచ్డా దళిత్ అల్పసంఖ్యాక కూటమి కొత్త ఫార్ములాను రూపొందించారు. గత ఎన్నికల్లో బీజేపీ దాని మిత్రపక్షాలు ఇప్పటికీ యాదవేతర ఓబీసీలు, జాతవేతర దళితుల ఓట్లలో గణనీయమైన వాటాను పొందాయి. ఈ వర్గాలు బీజేపీతో విరక్తి చెందుతున్నారని ఎస్పీ గ్రహించింది. ఈ వర్గాలలో వ్యవసాయ సమస్యలు, ద్రవ్యోల్బణం, నిరుద్యోగం వంటి అంశాలు దీని వెనుక ఉన్న ప్రధాన శక్తులుగా పరిగణించారు. తదనుగుణంగా ఈ వర్గాలకు చేరువయ్యేందుకు నేరుగా పార్టీ వ్యూహం సిద్ధం చేసింది. బీజేపీ మత ఎజెండా కానిస్టేబుల్, ఆర్ఓ, ఏఆర్ఓ రిక్రూట్మెంట్ పరీక్షలలో పేపర్ లీకులకు వ్యతిరేకంగా నిరుద్యోగ యువత నిరసన వ్యక్తం చేయడం ప్రస్తుత యూపీ ప్రభుత్వం ఆగ్రహాన్ని ఎదుర్కొంటుంది. చెరకు రైతుల సమస్యలు ప్రధానంగా యూపీ ఎన్నికల్లో కీలకం కానున్నాయి. ధరలు పెరుగుదల, నిరుద్యోగం వంటి సమస్యలు కూడా బీజేపీకి నష్టం చేయనున్నాయి. అయోధ్య రామ మందిర నిర్మాణం అంశంతో మతమే ఎజెండాగా బీజేపీ ఎన్నికల ప్రచారం చేస్తుంది. నిమ్న కులాల్లో సామాజిక, మతపరమైన విశ్వాసాలతో ముడిపడి ఉండే సాంస్కృతిక, జానపద అంశాల్లో బీజేపీ మతతత్వాన్ని రంగరించింది. దళిత్, ఓబీసీ కులాలకు చెందిన పలు వర్గాలు హిందూ మత సాంప్రదాయాలతో సన్నిహితంగా ఉండడంతో పాటు ఆ ఆచారాల్లో, సంప్రదాయాల్లో పాలు పంచుకుంటాయి. ఆర్ఎస్ఎస్, బీజేపీలు ఒక పద్ధతి ప్రకారం వీటిలో జోక్యం చేసుకుని మతపరమైన ఘర్షణలను రెచ్చగొట్టేలా వినియోగించుకుంటున్నాయి. గ్రామ దేవతలు, జానపద నాయకులు, గ్రామీణ సాంప్రదాయాలు, కళాఖండాలు వగైరాలకు క్రమంగా హిందుత్వ రాజకీయాలలో చొప్పిస్తున్నారు. అంతేకాక గోరక్షణ, రామమందిరం, హిందూ మహిళల గౌరవ పరిరక్షణ వంటి సామాజిక పరమైన సున్నిత అంశాలను ముస్లిం వ్యతిరేకతకు బీజేపీ వాడుకుంటుంది. కానీ ఈసారి సామాజిక ఆర్థిక న్యాయానికి సంబంధించిన ప్రశ్నలకు బీజేపీ సరైన జవాబులిచ్చే స్థితిలో లేదు. ఓబీసీల్లోని కింది కులాలు, దళితుల్లోని అట్టడుగు కులాలు మానవాభివృద్ధి సూచీల్లో మెరుగుపడిన దాఖలాలు ఎక్కడ లేవు. ఈ కులాలన్నీ ఇప్పటికీ సామాజికంగా వివక్షను, వేధింపులను ఎదుర్కొంటున్నాయి. అత్యంత దారుణమైన పేదరికంలో మగ్గుతున్నాయి. బీజేపీ నినాదం సబ్కా సాత్ సబ్కా వికాస్, డబుల్ ఇంజన్ సర్కారు ఈ అట్టడుగు కులాలను దయనీయమైన స్థితి నుంచి బయట పడేయలేకపోయింది. ఇప్పటికీ ఆ కులాలు అధికారానికి చాలా దూరంలో ఉన్నాయి. కమలంపై రాజ్పుతులు ఆగ్రహం. దశాబ్దాలుగా బీజేపీకి మద్దతిస్తూ వస్తున్న రాజ్పుతులు ఈసారి ఆ పార్టీపై కారాలు మిరియాలు నూరుతున్న విచిత్ర పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా యూపీ, గుజరాత్ తదితర రాష్ట్రాల్లో రాజ్పుతులు ఏకంగా బీజేపీని వ్యతిరేకిస్తూ బహిరంగ సభలు, సమావేశాలు, కుల పంచాయతీలు నిర్వహిస్తున్నారు. పశ్చిమ యూపీలోని సహరన్పూర్లో ఈ నెల 7న రాజ్పుతులు మహాపంచాయత్ నిర్వహించారు. పశ్చిమ యూపీలో తమ జనాభా దాదాపు 10% ఉన్నప్పటికీ బీజేపీ తమకు కేవలం ఒక టికెట్టు కేటాయించి అవమానించిందని సదరు పంచాయతీలో పలువురు రాజ్పుత్ నేతలు విరుచుకుపడ్డారు. గజియాబాద్ నుంచి ఎంపీగా ఉన్న తమ సామాజిక వర్గానికి చెందిన జనరల్ వికే సింగ్ ను బీజేపీ ఈసారి పక్కన పెట్టి టికెట్ ను మరొకరికి కేటాయించడంపైన రాజ్పుత్లలో తీవ్ర ఆగ్రహం కలిగించింది. పశ్చిమ యూపీలో బీజేపీపై వ్యతిరేకత రాజ్పుత్రులకే పరిమితం కాలేదు. త్యాగి, సైని వంటి ఇతర అగ్రకులాలకు కూడా తమకు చాలా తక్కువగా టికెట్లు కేటాయించడంపై ఆగ్రహంతో ఉన్నాయి. అవి కూడా ఇటీవలి కాలంలో మహాపంచాయతీలను నిర్వహించి బీజేపీ వ్యతిరేక తీర్మానాలు చేశాయి.